హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. జై శ్రీరామ్.
ప్రకృతి పరంగా శ్రావణమాసము వర్షాకాలానికి సంబంధించి ఉంటుంది. ఈ సమయంలో పచ్చదనం పెరిగి ప్రకృతి పరవశిస్తుంది. అందుకే ఈ నెలలో ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతిని ఆరాధించడము కనిపిస్తుంది. శ్రావణమాసం హిందూ క్యాలెండర్ ప్రకారం చాలా పవిత్రమైన నెలగా పరిగణించబడుతుంది. ఇది సాధారణంగా జూలై చివరి తర లేదా ఆగస్టు మొదటి వారంలో ప్రారంభమై ఒక నెలపాటు కొనసాగుతుంది. ఈ మాసానికి ప్రత్యేకమైన ఆధ్యాత్మిక, సాంప్రదాయ మరియు ధార్మిక ప్రాముఖ్యత ఉంది. ఇది భక్తి, ఉపవాసం మరియు వివిధ ఆచారాలకు ప్రసిద్ధి. ముఖ్యంగా విష్ణువు మరియు లక్ష్మీదేవిని పూజించే మాసం. ఈ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించే వ్రతం వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతం హిందూ స్త్రీలు ఆచరించే అత్యంత పవిత్రమైన వ్రతాలలో ఒకటి. ఇది ముఖ్యంగా శ్రావణమాసం శుక్రవారం, శుక్లపక్షంలో వచ్చే శ్రవణ నక్షత్రాన్న కలిగిన శుక్రవారం రోజున్న నిర్వహిస్తారు. ఇది సుమంగళీలైన స్త్రీలు కుటుంబ శాంతి, సంపద, ఆయురారోగ్యానికి కోసం చేయు వ్రతం. అయితే ఈ సంవత్సరం శ్రావణమాసం ఎప్పుడు మొదలవుతుంది అంటే జూలై ఇరవై ఐదున ప్రారంభమై ఆగస్టు ఇరవై మూడున పూర్తి అవుతుంది. ఈ శ్రావణ మాసం యొక్క ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివభక్తికి ముఖ్యమైన మాసం శ్రావణ మాసంలో ప్రతి సోమవారం శ్రావణ సోమవారంగా పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున భక్తులు ఉపవాసం చేస్తూ శివుడికి అభిషేకాలు చేస్తారు. ఈ మాసం మొత్తం శివపార్వతుల కళ్యాణానికి సంబంధించిన కథలు వినటం, శివుని భజనలు చేయడం ఒక ఆచారంగా మారింది. శ్రావణ సోమవారాలు జూలై ఇరవై ఎనిమిది శ్రావణమాస మొదటి సోమవారం, ఆగస్టు నాలుగు రెండవ సోమవారం ఆగస్టు పదకొండు, మూడవ సోమవారం ఆగస్టు పద్దెనిమిది, నాలుగవ సోమవారం మంగళవారం మంగళగౌరీ వ్రతం. చాలామంది మహిళలు శ్రావణ మంగళవారం రోజున మంగళగౌరీ వ్రతం చేస్తారు. ఇది సౌభాగ్యాన్ని, ఆయురారోగ్యాన్ని కోరుతూ చేసే వ్రతం. శ్రావణ మంగళవారాలు జూలై ఇరవై తొమ్మిది శ్రావణమాస మొదటి మంగళవారం ఆగస్టు ఐదు, రెండవ మంగళవారం ఆగస్టు పన్నెండు, మూడవ మంగళవారం ఆగస్టు పంతొమ్మిది, నాలుగవ మంగళవారం. ఈ నాలుగు మంగళవారాలలో మంగళగౌరీ వ్రతం చేస్తారు. ఈ వ్రతం సౌభాగ్యం, ఆరోగ్యం మరియు కాపురం శాంతిగా ఉండాలని కోరుతూ ఆచరిస్తారు. ప్రధానంగా వివాహితులు ఈ వ్రతాన్ని చేస్తారు. శ్రావణ శుక్రవారాలు జూలై ఇరవై ఐదు శ్రావణమాస మొదటి శుక్రవారం ఆగస్టు ఒకటి, రెండవ శుక్రవారం ఆగస్టు ఎనిమిది, మూడవ శుక్రవారం ఆగస్టు పదిహేను, నాలుగవ శుక్రవారం ఆగస్టు ఇరవై రెండు, ఐదవ శుక్రవారం.
పవిత్ర పర్వదినాలు: నాగపంచమి, నాగదేవతలకు పూజ చేయడం, వరలక్ష్మీ వ్రతం, లక్ష్మీదేవిని ఆరాధించే ముఖ్యమైన వ్రతం, శ్రావణ పౌర్ణమి, కృష్ణాష్టమి, శ్రీకృష్ణ జన్మోత్సవం. ఈ మాసంలో చేసిన ధార్మిక కార్యాల పల్ల పుణ్య అనేక రేట్లు అధికమవుతుందని నమ్మకముంది. శ్రావణ మాసం భక్తి, వ్రతం, పవిత్రతల సమ్మేళనమైన పవిత్రమాసం. శ్రావణ మాసంలో ఉపవాసాలు, ప్రత్యేక పూజలు, హోమాలు, వేదపారాయణం, గోసేవ, అన్నదానం వంటివి విస్తృతంగా నిర్వహించబడతాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆ అమ్మవారి కటాక్షం ఎల్లప్పుడూ మీకు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.